ప్రజలకు తన మహిమలెన్నో చూపించి పదకొండు వందల సంవత్సరాల నుండి Tirupati లో వెలసిన శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ప్రారంభం సందర్భంగా ఏకలవ్య ఫౌండేషన్ సారథి సమాజ సేవకులు ప్రతాప్ స్వామీజీ, అలాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నిర్వహణలో గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా బుధవారం ఉదయం ఏకలవ్య ఫౌండేషన్ అధ్యక్షులు రామారెడ్డి తొమ్మిది మంది ముత్తైదులు వెంటరాగా రంగస్థలి కళాకారులు శ్రీకృష్ణుడు, శివుడు, నారదుడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, మాయల ఫకీర్, సుబ్రహ్మణ్య స్వామి, అర్జునుడు వంటి వివిధ రకాల పౌరాణిక వేషధారణలతో వాయిద్యాలు, డప్పులు, నృత్యాల నడుమ పెద్ద గంగమ్మ ఆలయం నుంచి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవాలయం వరకు కోలాహలంగా ఉత్సవం నిర్వహించారు. ఈ పట్టు వస్త్రాలు సమర్పించిన ఉత్సవ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి chairman Gundala Gopinath Reddy, T Subrahmanyam Reddy, Gangadhar, Rajasekhar Reddy, K Chengareddy, Jayanth Kumar, Brahmanandareddy, Shambolu Harinath, Kodandapani, Mekala Gangaiah, V Bhaskar, భజన కళాకారులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజలందరికీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము రైతులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్షాలు సకాలంలో కురవాలని అమ్మవారికి సంకల్పిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రామ దేవతని ఎప్పుడూ విస్మరించరాదు. సంవత్సరానికి ఒక్కసారైనా మనకు తోచిన పొంగలు కానీ ఇంకోటి ఇంకోటి చేసి అమ్మవారికి కృతజ్ఞత తెలపాలి. ఈ సంవత్సరం నీటి కరువు లేకుండా, త్రాగునీటికి ఇబ్బంది లేకుండా వర్షాలు కురవాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
ఓం గంగమ్మ తల్లి, Tirupati గ్రామ దేవత, మనందరినీ కాపాడే తల్లి గంగమ్మ తల్లి ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోనే ఎక్కడా జరగని విధంగా Tirupati లో గంగ జాతర జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు వివిధ వేషధారణలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఈ నిన్న స్టార్టింపుతో స్టార్ట్ అయింది. రేపు పద్నాలుగో తేదీ జాతర అంగరంగ వైభవంగా లక్షలాది మంది ప్రజలు మన Tirupati నుంచే కాకుండా, మన జిల్లా నుంచే కాకుండా తిరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి, ఇటు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అందరికీ మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని ఈరోజు కళాకారులు వివిధ వేషధారణలతో మన పూజ్యశ్రీ ప్రతాప్ స్వామీజీ గారు అలాగే కళాకారులు అందరూ కలిసి ఈరోజు నిన్నే చాటింపు వేశారు. ఈరోజు వేషధారణలతో వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాము. దేవస్థానం వారు అమ్మవారిని ప్రత్యేక అలంకరణ చేసి మాకందరికీ దర్శన భాగ్యం కలిగించారు. అందరికీ గంగమ్మ తల్లి చల్ల దేవులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ వారం రోజుల పాటు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆమె చల్లని చూపులతో మనం అందరూ సుఖ సంతోషాలతో, అలాగే పిల్లలు మంచి చదువులు చదువుకుని, రైతులు మంచి పంటను పండించి మన దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడే విధంగా అమ్మవారి ఆశీస్సులు మనం పొందాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.